రావడం జరిగింది. కారణం ఏంటంటే మొన్న ఎన్నికల్లో అమ్మవారి ఆశీర్వాదం రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి ఆశీర్వాదం ఇచ్చి అందరినీ గెలిపించి దుర్మార్గమైన పరిపాలనని భూస్థాపితం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడమ్మని చెప్పి ఎన్నికల ముందు మేమంతా అమ్మవారిని మొక్కుకున్నాం. అంచేత ఈ సందర్భం ఈరోజు ఎందుకు వచ్చామంటే వంద రోజులు పూర్తయింది ప్రభుత్వం వచ్చి, ఆ సందర్భంగా అమ్మవారికి మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. మరి మొన్న ఎన్నికల్లో మీరు చూశారు, రాష్ట్రంతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా వారి ఆశీర్వాదాన్ని ఇవ్వడం జరిగింది. మా అందరికీ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది, ఈ రాష్ట్రాన్ని కాపాడడం జరిగింది. అంచేత అమ్మవారిని నేను మొక్కుకున్నది రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరిగింది. అలాగే ఈ ఐదు సంవత్సరాలు సర్వనాశనం అయిపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడం కోసం అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని చెప్పి మరి అలా మేము మొక్కు తీర్చుకొని అమ్మవారిని కోరడం జరిగింది. Thank you. Politics నేను మాట్లాడకూడదు, ఆయన మాట్లాడతారు, ఆయన అడగండి, ఎమ్మెల్యేని అడగండి.
ప్రజలు వంద రోజులు ప్రజలు ఎలా ఉన్నారనిపిస్తుంది సార్? ayyanna గారు, వంద రోజుల్లో ప్రజలు ఏ విధంగా బా ఉన్నారనిపిస్తుంది మీకు?
ఇప్పుడు మీరు ఒకటి చెప్పాలండి, అంటే పాలిటిక్స్ మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు నేను యాజ్ ఎ స్పీకర్గా. ఐదు సంవత్సరాలు జరిగిన నష్టాన్ని వంద రోజులు పూరించగలరని ఎవరన్నా అయినా సరే మన సాధ్యం ప్రయత్నాలు చేస్తున్నాం. చంద్రబాబు గారు రాత్రి పౌరులు కష్టపడుతున్నారు, మేము అందరం కూడా సహకారంగా ఉంటున్నాం, ప్రజలు కూడా సహకరిస్తున్నారు. మీరు చూశారు, మూడు నెలల్లో ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చాం కొన్ని లక్షల మందికి. అది చాలదండి పరిపాలన విధానానికి వచ్చుతునక. అంటే మళ్ళీ రేపు నుంచి మళ్ళీ పోలవరానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చారు. అలాగే one by one one by one చేసి రాత్రి పగలు కష్టపడి ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఒకటి మాత్రం నేను కోరుకుంటున్నాను అమ్మవారిని, మిగతా ఎలాగున్నా కొంచెం మెల్లిగా చేసుకున్నా పోలవరం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అలాగే రాజధాని పూ ఎట్టి పరిస్థితిలో ఈ మూడు ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ప్రజలకు అందించాలి. దానికి అమ్మవారి సహకారం, ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాను.
దాన్ని ప్రజలు మీరే చెప్పారు ప్రజలంతా చెప్పుకున్నారని, అదే విజయం. ప్రజలందరూ ఒప్పుకున్నారు కదా.
సార్, వచ్చే అసెంబ్లీ కన్నా ప్రతిపక్ష నాయకులు రావాలని కోరుకుంటున్నారా
నేను మొన్న చెప్పానండి, జగన్మోహన్ రెడ్డి గారు మీకేం అడ్డు ఉండదు, అసెంబ్లీకి రండి. నేను కూడా చెప్తాను యాజ్ స్పీకర్గా, మీరు మాట్లాడాలనుకుంటే క్వశ్చన్ వెయ్యండి, మీకు అవకాశం ఇస్తాను, వచ్చి మాట్లాడండి అని చెప్పి నేను స్వాగతం పలికా, ప్రజల కోసం, రాష్ట్రం కోసం.
ప్రజల కోసం?
అంతేకాని ఇంట్లో కూర్చొని ఏదో భజన చేసుకొని మాట్లాడితే తప్పు కదా. యాజ్ ఏ ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా మీరు రావాలి, ఎమ్మెల్యేగా రావాలి, మాజీ ముఖ్యమంత్రి నువ్వు వచ్చి రాష్ట్ర సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడు, మాట్లాడడానికి అవకాశం ఇస్తాను నేను, ఇస్తాను. నాది బాధ్యత, ఇస్తే స్పీకర్ గారి బాధ్యత ఇది, ఇస్తాను.